ఇంకా ఇంకా నీకు నార్మల్గా ఇప్పుడు ఈ షూటింగ్స్ కావచ్చు, పర్సనల్ కావచ్చు, నీకు బాగా మీ ఫ్యామిలీలో నీకు బాగా ఇష్టమైన పర్సన్ అంటే ఎవరు?
మా ఫ్యామిలీలోనా? <chuckles> మా అమ్మ. అవ్వ అంటే బాగా ఇష్టం అన్న. ఎట్లనంటే
కానీ నాకు వీడియోలలో డాడీ అన్నట్టు అనిపిస్తుంది.
అంటే మా ఇద్దరికి పడది. మా బాబుకు నాకు అస్సలు పడది. ఎందుకనంటే ఎప్పుడు కొట్లాడుకుంటాం, టీ షర్ట్స్ మార్చుకుంటాం. ఎప్పుడు అంత దమ్ దమ్ అవుతుంది మా ఇంట్లో. అంటే తనకు నాకు మాత్రమే, ఇంకా ఏం అవ్వ అంటే ఎందుకు ఇష్టం అని అంటే ఆమె ఒక చదువుకున్న పర్సన్ లెక్క మెచ్యూరిటీగా ఆలోచిస్తుంది. చాలా అంటే చాలా మెచ్యూరిటీగా ఆలోచిస్తుంది. ఏదైనా చిన్నగా డిసప్పాయింట్ అయినా, చిన్నగా ఏమన్నా డల్ అవుతున్నా అనే టైంలో తన ఇచ్చే మోటివేషన్ ఉంటుంది కదా, చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. అరే నేను ఏదైనా చేస్తా అని అంత ముందుకెళ్ళిపోతా. ఇంకా ఆమె మాట్లాడే మాటలు, ఆమె చెప్పే విధానం, ఆమె చూపించే ప్రేమ, నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నేనున్నా అని అంటది.
ఓకే. ఓకే.
అట్లా దానివల్ల అంటే ఏ ఫ్రెండ్ కాదు నాకు, మా అమ్మనే ఫ్రెండు, మా అమ్మనే అన్నీ ఎక్కువ.
ఓన్లీ నా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ మేమే చేసుకుంటాము. ఎందుకు అట్లా అనిపించింది?
ఎందుకనంటే ఆల్రెడీ పెట్టుకున్నప్పుడు ఇక వాళ్ళు పిల్లలు అట్లా వెళ్ళిపోవడం అట్లా అట్లా జరిగింది, అండ్ సో అండ్ సో జరిగింది కాబట్టి ఇక మళ్ళీ వాళ్ళు మళ్ళా వేరే వాళ్ళు వచ్చి కొన్ని రోజులు జర్నీ చేసినాక మళ్ళీ ఫీల్ అవుతా, మళ్ళీ వెళ్తే గిట్ట మళ్ళీ ఫీల్ అవుతా. అంటే ఇప్పుడు ఇచ్చేంత ఉన్నదన్న, అంటే I mean ఇప్పుడు ఛానల్కి వచ్చినా కూడా నేను పేమెంట్ ఇచ్చేంత నాకు ఉంది. బట్ ఉన్నా కూడా ఏదో ఒక రోజు వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ. లైక్ ఇప్పుడు ఎవరైనా అమ్మాయిలు వచ్చినా వాళ్ళు మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోవడమా, లేకపోతే అబ్బాయిలు వస్తే వాళ్ళు ఓన్గా పెట్టుకోవడమా, ఏదో ఒకటి సంథింగ్ జరుగుతుంది. ఒకవేళ వచ్చినా తీసుకుంటా, వాళ్ళకి పేమెంట్ చేసేసి పంపించేస్తా. కానీ పర్మనెంట్గా టీమ్ లాగా పెట్టుకోవడం అంటే ఇక ఏదో అంటే నాకు అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు.
అంటే ఇది మ్యారేజ్ అయినాక కూడా కంటిన్యూషన్ ఉంటుందా? మ్యారేజ్తో క్లోజ్ అవుతుందా?
చేస్తా. లేదు, తనతోనే చేపించుకుంటా, అబ్బాయితోని.
చేయకపోతే?
చేయకపోతే ఏముంది, కన్విన్స్ చేసుకుంటా. కన్విన్స్ చేసుకున్నాక కూడా వద్దు అని అంటే సరే మరి నువ్వేది అంటే అదే అన్నట్టు తనకు సపోర్ట్గా ఉంటా. అంటే తను ఏదైనా చేయాలి అని అనుకుంటే నాకు సపోర్ట్గా ఉండు జాను అంటే అట్లయినా పర్లేదు, లేకపోతే ఇద్దరం కలిసి యూట్యూబ్ చేసుకుందాం, లేకపోతే నీది నువ్వు చేసుకో అన్నా కూడా నాకు ప్రాబ్లం ఏం లేదు. అన్నిటికీ యాక్సెప్టెడ్. ఎందుకంటే చేసుకున్న తర్వాత ఏదైనా రెడీ ఉండాలి, కానీ వెనకడుగెత్తే నాదెట్లా ఇప్పుడు నాకున్న ఫీల్డ్ ఎట్లా నేను కోల్పోతా, కానీ తనకున్న కోరికలు తనకున్న గోల్స్ నేను చెడగొట్టలేను కదా.
ఓకే.
సో అట్లా
ఇప్పుడు బాగా డిప్రెషన్కి వెళ్ళి ఇంకా చిన్న చిన్నవి కాకుండా మేజర్గా నీ లైఫ్లో మేజర్గా నువ్వు బాధపడ్డది ఏదన్నా ఒక క్షణం ఉందంటే?
క్షణం ఉంది అన్న చాలా. అంటే ఇక నేను చేయి జారిపోతానని రీసెంట్గా ఒక 2 months back ఇంకా చనిపోతా అనే స్టేజ్కి వెళ్ళిపోయినా. హార్ట్లో కొంచెం పెయిన్ రావడం, బ్రీతింగ్ ఆగిపోవడం, చాలా అంటే ఇక ఆటోమేటిక్గా ఏమైందో తెలియదు కానీ ఇక సంథింగ్ కొన్ని కొన్ని ఉంటాయి కదా అన్న, అంటే మనకి కొంచెం గాలి అట్లా ఇట్లా కొన్ని ఉంటాయి. మనం ఇంత చేస్తున్నప్పుడు మనకు ఆ ప్రెజర్ పడి బాగా ఆలోచించడం, అంటే చనిపోతుంది అనే స్టేజ్కి వచ్చిన, బట్ ఇక మన టైం ఏంటంటే మంచిగా ఉండి మళ్ళీ బతికి బయటపడ్డా. 2 months back మాత్రం ఇక చనిపోయేదాన్ని. చనిపోయి ఇంకా అయిపోయింది, ఇక చాప్టర్ క్లోజ్ అయింది అనుకున్నారు.
దేని గురించి కారణం ఏంటి అంత
కారణం అయితే ఏం లేదు. నేను ఎక్కువ ఒక్కదాన్ని చేసుకుని ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటా, ఎక్కువ ఆలోచిస్తా, అంటే ఎక్కువ నేనే వర్క్ చేసుకుంటా అన్నట్టు. నా వర్క్ నేను చేసుకోవడం, నాకు హెల్త్ అస్సలు ఇష్యూ, హెల్త్ ఇష్యూ అయితే చాలా ఉంటుంది అన్న. నేను కొంచెం గట్టిగా మాట్లాడినా నాకు బ్రీత్ రాదు. కొంచెం ఎక్కువ నేను ఎండలో ఉండి ఎక్కువ నడిచినా నాకు హార్ట్లో పెయిన్ వస్తుంది. సో కొన్ని కొన్ని నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను బాగా అక్కడ దాకా.
మేజర్ కారణం ఏందంటావు?
కారణం అయితే ఏం లేదన్న, బయట అంటే ఎక్కువ థింక్ చేసి ఎక్కువ మాట్లాడడం వల్ల, ఏదైనా గట్టిగా మాట్లాడి ఏదైనా ఫైర్ అవుతా కదా, ఫైర్ అయినప్పుడు తీసుకోలేకపోతా అన్నట్టు నాకు.
అంటే హార్ట్లో రావడానికి ఎక్కువ ప్రెషర్ తీసుకోలేకపోతావు.
తీసుకపోతలే. ఇప్పుడు ఇంకా చాలా తగ్గించిన. ఇప్పుడు ఇంత సిక్ అయ్యి ఇప్పుడు నాకు ఈ రోజు కూడా నాకు మీకు ఇంటర్వ్యూ ఇచ్చేంత ఓపిక లేదు అసలు.
అవును అవును.
నాకు ఇప్పుడు అంటే నాకు అన్నతో నవ్వట్లేదు. బట్ ఏంటంటే మీరు అంత లాంగ్ నుంచి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా నేను చెయ్యాలి ఇయ్యాలి అని కూర్చున్నా
ఇంతకుముందు మీరు ఏదైతే అన్నారో మీ వీడియోలు చూసినప్పుడు నేను ఒక అన్నకు కావచ్చు, ఒక బ్రదర్కి కావచ్చు, నేను ఫీల్ అయింది ఏంటంటే ఒక ఆడపిల్ల ఇట్లుండాలి నాకు పర్సనల్గా అనిపించింది.
అన్న.
నేను చాలా వీడియోస్ చూసిన, చాలా డేస్ నుంచి ఫాలో అవుతున్నా. అరే నెక్స్ట్ లెవెల్ ఎవడు చేసుకుంటాడో, ఏ అబ్బాయి చేసుకుంటాడో కానీ అసలు అదృష్టం అంటుర్రా, చాలా మెచ్యూరిటీగా మాట్లాడుతుంది. ఇది నాకు చాలాసార్లు అనిపించింది. మేబీ ఎవరు చేసుకున్నా అంటే ఇంత అనుభవం, అంటే ఆడపిల్లలు అనేసరికి ఇప్పుడు ఉన్న పిల్లలు చిన్న వయసులోనే పిచ్చి పిచ్చి పనులు చేయడము, పేరెంట్స్ అంటే లెక్క చేయకపోవడము, వద్దన్న పనులు చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంది.
అన్న. అవును
ఎందుకంటే ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనిపించింది నాకు. అంటే ఇట్లాంటి అమ్మాయిలు కూడా ఉంటారా? నేను చూసిన కొంతమందిని చూసిన చాలా రేర్గా.
అవునన్నా.
దాంట్లో అసలు మిడిల్ క్లాస్ అమ్మాయి అయినా ఇప్పుడు కట్నము లేకుండా నాకు అమ్మాయి ఇంపార్టెంట్, నాకు కట్నం వద్దు ఇట్లా ఇట్లా, ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తులు దొరకడం కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో.
అవునన్నా.
నాకు అనిపించింది ఎవరు నా చెల్లెకు మంచి అబ్బాయి దొరకాలా. నాకు నీకు డిస్కషన్ మన ఇద్దరికి లేనప్పుడే వీడియో చూస్తుంటారు, భలే మాట్లాడుతుంది చెల్లె, అలా అల్లుకపోతుంది, అసలు ఏంది ఎక్స్పీరియన్స్ ఏంది అంటే జరిగినదా లేదంటే పక్కన చూసిందా, ఇది భలే అనిపించేది. ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు అంటే ప్రతి అమ్మాయికి ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే చిన్న వయసులో పిచ్చి పిచ్చి చేసి మ్యారేజ్ అయిన తర్వాత అవన్నీ హస్బెండ్కి తెలిసి ఇవన్నీ ప్రాబ్లమ్స్ కాకుండా క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ వచ్చాకే పెళ్లి చేసుకోవాలని చెప్తాను నేను ఏ అమ్మాయి కానీ. క్లారిటీ లేనప్పుడు ఫస్ట్ పెళ్లి తిరుగు పోవద్దని చెప్తాను.
అవును
లక్షలు లక్షలు పెట్టి నీకు పెళ్లి చేసిన తర్వాత నువ్వు 2 నెలలకు 3 నెలలకు నాకు హస్బెండ్ వద్దు అంటే చాలా గోల్స్ ఉంటాయి పేరెంట్స్కి.
అవునవును అవును.
అవి ఇప్పటిదాకా ఏదో నేను ఒక యాంకర్గా అడగాలి కాబట్టి ఆ మాట అడిగినా కానీ నువ్వు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావు అన్న నమ్మకం నాకైతుంది చెల్లి. అంటే నువ్వు ఏది చేసుకున్నా ఒక మంచి పర్సన్ని చూస్ చేసుకుంటావు అనే ఇంటెన్షన్ నాకు పర్సనల్గా ఉంది.
<laughs>
ఇది ఎవరు అన్నది కదా, అది కదా నేను చూసిన వీడియోలలో.
అవునన్నా.
ఇంకోటి, నువ్వు ఇలాగే మమ్మీ డాడీకి సపోర్ట్ చేస్తూ
అన్నా.
నీలాంటి అమ్మాయిలు ఇంకా ముందుకు వస్తుంటాయి ఇప్పుడు. ఎందుకంటే నా దగ్గరే ఒక అమ్మాయి ఉంది, ఆ ఒక్క అమ్మాయే పోషిస్తుంది పేరెంట్స్ని.
హ్మ్. హ్మ్.
నా దగ్గరే ఉంది ఒక అమ్మాయి.
హ్మ్.
నాకు అనిపిస్తుంది అంటే ఈ మగపిల్లలు కొంతమంది, అందరు అన్నట్ల కొంతమంది అసలు పని చేయకుండా రోడ్ల పని తిరుగుతాడు.
హ్మ్.
ఇట్లాంటి మీలాంటి వాళ్ళని చూసి మారొచ్చు కదా.
<chuckles> అవును.
ఉన్నారు రా చెల్లె. ఇప్పుడు ఇక్కడ జాను కావచ్చు, నా దగ్గర ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా ఫ్యామిలీని ఒక్కతే, ఫాదర్ లేడు,
అవును. హ్మ్. హ్మ్.
అసలు మొగోళ్ళ కష్టపడుతుంది.
హ్మ్.
నేను ఆర్ట్ఫుల్గా చెప్తున్నా, నాకు నిన్ను చూసిన తర్వాత ఆ అమ్మాయి ఇంకో ఇద్దరు ముగ్గురు చూసిన, కానీ మీ ఇద్దరు ఎక్కువ కనెక్ట్ అయ్యారు నాకు.
<chuckles>
నా దగ్గర ఉన్న అమ్మాయి కానీ, ఎందుకంటే ప్రతి ఆడపిల్ల 6 అయిందనుకో నేను పోవాలి పోవాలి. నా దగ్గర ఉన్న అమ్మాయి కానీ ఉండదు, 8 కానీ 9 కానీ 10 కానీ వర్క్ డెడికేషన్.
హ్మ్.
నీ వర్క్లో కూడా ఎందుకంటే ఈరోజు నువ్వు ఒక్కదానివే ఎడిటింగు, కెమెరా ఇవన్నీ చేసుకోవాలంటే మాట్లాడినంత ఈజీ కాదు. ఒక డైరెక్షన్ చేయాలంటే దాన్ని ఇప్పటిదాకా ఫెజర్ అన్నావు కదా, అక్కడ నుంచి వచ్చినా కాబట్టి చెప్తున్నా.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నేను ఒకటి చెప్తా చెల్లె, నీకంటే ముందు నిన్ను కన్నా మీ మమ్మీ డాడీకి మాత్రం నేను నమస్కరిస్తా.
అన్నా.
ఎందుకంటే ఇలాంటి ఆడపిల్లలు ఉన్నప్పుడు పేరెంట్స్కి టెన్షన్ ఉండదు.
అవును.
అర్థమైందా?
హ్మ్.
మా అమ్మాయి ఏడికి పోయినా మాకు చెడు పేరు తేదు, ఏదన్నా పని చేయని అనే ఇంటెన్షన్ ఉంటుంది. నాకు అది నీలో కనిపించింది. ఏదన్నా ఒక విషయం ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు చెప్పాలి జాను అనుకుంటే ఏం చెప్తావురా?
ఇప్పుడున్న పిల్లలకి, I mean నా ఏజ్.
నీ ఏజ్ కావచ్చు, ఇంకా చిన్న ఏజ్ కావచ్చు, నీ ఏజ్కి వచ్చే వాళ్ళకి కావచ్చు.
అంటే పిల్లల కన్నా ముందు నేను పేరెంట్స్‌కే చెప్తా అన్న. ఎందుకనంటే చాలామంది ఆడపిల్లలకి కోరికలనేటివి ఉంటాయి. ఇప్పుడు నా పేరెంట్స్ నన్ను, నేను ఈ రోజు నీతోని మాట్లాడుతున్నానంటే ఆ డెడికేషన్ అంత ఎవరిది? నా పేరెంట్సే కదా! వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఈ కెమెరాల ముందు, నీ ముందు నేను ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చి స్టేజ్ దాకా వచ్చింది నన్ను ఎవరు పంపించిర్రు? నా సొంతంగా నేను నడుచుకుంటూ వచ్చినా? నా ఒక్కదాన్నే చేసినా? కాదు కదా! నా కన్న వాళ్ళు నువ్వు చేయి బిడ్డ, నువ్వు చేయగలుగుతావు బిడ్డ, నువ్వు పోవాలి బిడ్డ అని మా అవ్వ, మా బాపు నన్ను ముందు అందులో అండ్ మెయిన్ ఇంపార్టెంట్ మా అమ్మ. మా అమ్మ నన్ను నువ్వు చేయి, నువ్వు చేయకపోతే నేను చేస్తా, నేను చేసిన దాంతో నన్ను తీసుకపో అని చెప్పేసి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. సో ప్రతి ఒక్క అమ్మాయికి టాలెంట్ అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది అన్న. ఆ టాలెంట్ని పేరెంట్స్ కూడా స్టాప్ చేసే వాళ్ళు ఉంటారు. ఏజ్ రాగానే, మెచ్యూరిటీ అవ్వంగానే పెళ్లి చేసేయాలి, ఉన్నోనికి ఇవ్వాలా, జాబ్ ఉన్నోనికి ఇవ్వాలా, ఆస్తి ఉన్నోనికి ఇవ్వాలా, కార్లు బిల్డింగ్లా తిరుగుతుంది నా బిడ్డ, కాలు కింద ఇట్లా ఆలోచిస్తారు. కానీ మరి ఆ పిల్లకి ఇది ఇష్టం, ఈ ఫీల్డ్లో పోతే తనకంటూ ఒక గోల్ అనేది తను చేరుకుంది అని ఎవరైనా ఆలోచిస్తారా? ఆలోచించరు. కానీ ఆలోచించిన ప్రతి ఒక్క పేరెంట్స్కి ఆ అమ్మాయి ఖచ్చితంగా సక్సెస్ ఇస్తుంది.
మీరు వాళ్ళకి అమ్మ నాన్న వాళ్ళకి సపోర్ట్ చేయని, వాళ్ళకి వాళ్ళ ఫ్రీడమ్గా వాళ్ళని ఎంకరేజ్ చేయని, ఆ అమ్మాయి ఖచ్చితంగా సక్సెస్ ఇస్తుంది. అది అమ్మాయే కాదు అబ్బాయి కూడా కావచ్చు. ఇప్పుడు ఒక మొగోడు తాకుండా తిరగకుండా జులైగా ఉంటాడు, బ్యాచిలర్గా ఉంటారు. ఉన్నప్పుడు వాడిని ఏమంటారు, అయ్యో వాడు ఏదవా, వానికి ఎందుకు ఇస్తారు అది ఇది అని చెప్పేసి అంటారు. మళ్ళీ ఏమంటారు, వాడు మొగోడు, వాడు ఎట్లయినా కూడా వాడు బతకగలుగుతాడు. మరి మొగోనికి ఇచ్చిన ఫ్రీడము ఇక్కడ అమ్మాయికి టాలెంట్ ఉంటుంది, అమ్మాయికి చేసే అంత సత్తా ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మాయికి ఎందుకు ఇయ్యరు అంటే అమ్మాయి తప్పు చేస్తుందనే కదా. మీరు ఒక్కసారి నమ్మి మీరు సపోర్ట్ ఉండండి. అక్కడ ఆమె తప్పు చేస్తుందా చేయదా అక్కడ మీకే తెలుస్తుంది కదా. ఇన్కేస్ చేసినా కూడా అక్కడ సక్సెస్ ఇచ్చిన తర్వాత అమ్మని తప్పు చేసినా ఆమె ఒప్పుకుంటుంది కావచ్చు. అట్లెందుకు అనుకోరు?
ఓకే.
ఇక్కడ అబ్బాయి అమ్మాయి అని డిఫరెన్స్ చూపిస్తారన్న. మొగోడు 10 ఊళ్ళు తిరిగినా సరే వాడు బట్టలు లేకపోయినా వాడిని ఏమన్నారు అని అంటారు. ఒక ఆడపిల్ల కడప దాటిందంటే అమ్మో ఆడపిల్ల కదా, ఎక్కడ ఏం జరుగుతుందో, ఎవరితో వెళ్ళిపోతుందో, ఎట్లుంటుంది, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అది అని అంటే అక్కడ ఆమెను ఫిజికల్గా మెంటల్గా బంధించేస్తారన్న. ఫస్ట్ పేరెంట్స్ బంధించేసరికి ఆమెకు ఇంకా ఆ డిప్రెషన్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ అయిపోయి ఆ ఎక్కువైన టైంలో కూడా వాళ్ళు తప్పులు చేస్తారన్న. అట్లా చేసే వాళ్ళు కూడా చాలా రేర్. బట్ ఒకటి ఏంటంటే పేరెంట్స్కైనా ఆ పిల్లలకైనా నేను చెప్పాలనుకునేది ఏంటంటే టాలెంట్ ఉంటే ప్రూవ్ చేసుకోరు. అది ఎట్లా, తప్పుదారులతోటి కాదు, కన్న వాళ్ళ సపోర్ట్ తీసుకొని కన్న వాళ్ళని కన్విన్స్ చేసుకొని వాళ్ళ సపోర్ట్ తోటి ముందుకెళ్తే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. ఒక ఇండిపెండెంట్గా కష్టపడాలంటే నేను ఒకటే అంటున్నా, నేను కష్టపడుతున్నా కదా ఇప్పుడు, నాకు ఏ సపోర్ట్ లేకుండా నేను ఇట్లా కష్టపడతా. రేపు ఇంకొక అమ్మాయి కూడా ఒకటే అంట, నిన్ను నువ్వు నమ్ముకో. ఒక ఆడపిల్ల అంటే నిరూపించుకోవడానికి చెడు దారులు ఒక్కటే రీజన్ కాదు, మంచి దారులు కూడా ఉంటాయి. అంటే చిన్న చిన్న బట్టలు వేసుకొని ఎక్స్పోజ్ చేస్తే నీకు ఫేమ్ వచ్చి నువ్వు ఒక స్టేజ్లో ఉంటావు కావచ్చు. అక్కడ నీకు ఫేమ్ ఎంత ఇంపార్టెంటో పేరు కూడా అంతే ఇంపార్టెంట్. అదే పేరుని నువ్వు మంచిగా ఉండి మంచి విధంగా నీ న్యాచురాలిటీ, నీ రియల్ లైఫ్ని చూపించుకో, అట్లా కూడా ఫేమ్ వస్తుంది.
ఓకే.
నీకు 100% రాకపోవచ్చు, 10% వస్తుంది కదా. ఆ 10% పేరు అనేది నిన్ను ఎక్కడికైనా తీసుకుపోతుంది. ఇన్ కేస్ రీసెంట్ ఒక చిన్న టీ హబ్లో అవార్డు వచ్చిందన్న, చాలా ప్రౌడ్గా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఎందుకు అనిపించింది అని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నాతోని చాలామంది వచ్చారు అక్కడికి, నాలాంటి వాళ్ళు చాలామంది వస్తే నాకు తెలంగాణ స్టైల్లో వాళ్ళు welcome చెప్పారు.
ఓకే.
సో తెలంగాణ స్టైల్లో welcome చెప్పి అక్కడ రిసీవ్ చేసుకున్న విధానం నాతోని ప్రతి ఒక్కరు, అక్క మీరు జాను కదా, మీరు బర్రెపిల్ల కదా, అక్క మీ వీడియోస్ చూస్తామని. మరి నాకన్నా ఫేమ్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, అంటే నా ఫీలింగ్ చెప్తున్నానన్న, నాకు అనిపించింది. అంటే మనం ఎదగడానికి తప్పుదారులు పట్టక్కర్లేదు, మనం మంచిగా ఉండి కూడా 10 మంది గుర్తుపట్టేలాగా పేరు తెచ్చుకుంటే సరిపోతుంది నాకు అట్లా అనిపించింది. సో సమ్ పీపుల్స్ అమ్మాయిలు కూడా ఇట్లా ఒక మంచి వేళ వెళ్తూ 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 ఉండగా 5 years అన్న, 5 years వెళ్తూ వెళ్తూ ఉండగా రీసెంట్ అంటే కొన్ని రోజుల ఉంది నాకంటూ ఒక చిన్న పేరు, అంత పెద్ద లెవెల్ కాదు, చిన్న పేరు, ఆ పలానా బర్రెలు కాసే రాములు బిడ్డ, ఆ సత్తవ్వ బిడ్డ, ఆ ఈ పిల్ల, అరే మన జానురా ఇట్లా అని చెప్పుకునే కాడికి వచ్చిన. అంటే ఓవర్ కాకపోయినా కూడా వచ్చింది, కానీ ఒక 10% వచ్చింది, 100% 10% వచ్చింది. ఆ 10% పేరుతోటి చాలా మందికి నచ్చేసిన. అంటే పైసలు సంపాదించకపోయినా ప్రేమ గెలుచుకున్నా అన్న ప్రతి ఒక్కరి మనసులో.
ఓకే.
జానుకి అన్నదమ్ములు ఉన్నారు?
లేరన్న.
ఏ రోజన్నా నాకు అన్నలు ఉంటే బాగుండే
అనిపించి ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. అంటే ఎందుకు అనిపించింది అని అంటే, నేను ఎట్లనంటే ఇంట్లో ప్రతి ఒక్కటి నేనే చూసుకుంటా, ఒక అబ్బాయిలాగా స్టాండ్ తీసుకుంటా. మా బాపుకు బాగా హెల్ప్ చేస్తా, అంటే ఏదైనా పనిలో కానీ ఏదైనా చేసేటప్పుడు బాగా సాయం చేస్తా. ఇక ఇంట్లో పనులు అంటే చేయను అన్న, ఇంట్లో తక్కువ అంటే చేస్తా. కాకపోతే నాకు ఈ ఉన్న స్ట్రెస్కి ఇదంతా చేయబట్టి నేను ఇప్పుడు చాలా వీక్ అయిపోయి ఇప్పుడు చేయట్లేదు. చేసినప్పుడు చేసినా కానీ బాపుకి కొంచెం హెల్ప్ ఉంటా, అంటే ఫైనాన్షియల్గా కావచ్చు, ప్రతి ఒక్కటి. 7 lakhs మాకు అప్పు ఉండే, 7 lakhs అప్పుకి టోటల్ క్లియర్ చేసిన వర్క్ చేసి.
అయ్యో. ఓకే, సూపర్.
బాపు 8 సంవత్సరాలు బర్రెలు కాసిండు. బర్రెలు కాస్తే ఏ రోజు కూడా నాకు ఇది కొనిపెట్టాను ఇంతవరకు మా బాబు దగ్గర నుంచి నాకు అంటే ఇది కొని అంటే నాకు తెలివి వచ్చినప్పటి నుంచి అన్న, చిన్నప్పటి నుంచి వాళ్ళే కని పోషించారు, ఈ స్టేజ్కి వాళ్ళే తీసుకొచ్చారు. బట్ ఏంటంటే నేను కష్టపడి 10 రూపాయలు నా చేతుల నుంచి ఇచ్చినప్పటి నుంచి ఒక్క డ్రెస్ కూడా నేను కొనిపెట్టుకోలేదు వాళ్ళతోటి.
ఓకే
ఇప్పటికి కూడా నేను మీకు ఏమన్నా అయితే నేను ఉన్నా అనే ధైర్యం వాళ్ళకు ఉంది. అంటే అబ్బాయి లేడు అనే ఫీలింగ్ ఎప్పుడు కలిగింది అని అంటే మెచ్యూరిటీ రాకముందు, ఇంటర్ చదివినప్పుడు, స్కూల్ కాలేజ్లో ఉన్నప్పుడు అనిపించింది. తర్వాత అనిపించింది మొగోళ్ళు లేకపోయినా ఏంది ఆడపిల్లలు కూడా చూసుకోవచ్చు కన్నవాళ్ళని అని నాకు నేను ఇన్స్పిరేషన్ అన్న.
ఓకే, సూపర్ చెల్లె. ఒకటి, నువ్వు అన్నం లేరని ఎప్పుడు ఇబ్బంది పడకు, నేనున్నా.
అన్న తప్పకుండా.
నీ పెళ్ళికి కూడా ఒక అన్నగా నేను ఏ అమ్మాయికి ఇంతవరకు నేను చెప్పలే ఈ మాట, ఫస్ట్ టైం నీకు చెప్తున్నా. ఆర్ట్ఫుల్గా నేను నాకు సిస్టర్స్ లేరు, నాకు ఒక ఆ ఫీలింగ్ కలిగింది. నీ అన్న లేడు అన్న ఫీలింగ్ నువ్వు తెచ్చుకోకు.
Thank you అన్న.
అంటే నీ సో ఉన్నా ఈ సంతోషాన్ని ఉన్నాడు, నీ పెళ్ళికి కూడా నేను సంతోష్ అన్న, ఇప్పుడు అన్న అని చెప్పించుకోవడం గొప్పతనం కాదు, ఒక అన్నగా నేను ఏం చేయాలో నీ పెళ్ళికి నేను చేస్తా, గుర్తుపెట్టుకో.
అన్న thank you అన్న.
నేను ఏ అమ్మాయికి చెప్పలే, ఫస్ట్ టైం నీకు మాటిస్తున్నా. నాకు అన్న లేడు అన్న ఫీలింగ్ నీకు రాఖీ నేనే వస్తాను నీ దగ్గరికి, ఓకేనా?
తప్పకుండా అన్న.
రాఖీ పౌర్ణమి కావచ్చు, ఇంకా సో అండ్ సో ఏ ఫీలింగ్ వచ్చినా, నీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏదున్నా చెల్లె, ఒక అన్నగా నాకు ఒక అన్నున్నాడు. చాలామంది నీకు పరిచయం కావచ్చు, నీకు బెస్ట్ ఇయ్యొచ్చు, బట్ దాంట్లో సంతోష్ అన్న కూడా మా అన్న అని ఒకటి గుర్తుపెట్టుకో.
అవును తప్పకుండా అన్న.
నీ పెళ్ళికి ఒక నీ ఇంట్లో మీ మమ్మీ డాడీకి పుట్టిన ఒక అన్న నీకే మ్యారేజ్ అయిన తర్వాత ఒక ఆడపిల్లకి పెట్టాల్సింది ఏదైతే ఉంటుందో అది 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 నా బాధ్యత, ఓకేనా?
Thank you అన్న. తప్పకుండా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలాంటి అమ్మాయిలకి నువ్వు తోపు, నువ్వు అది ఇది అని నేను చెప్పా, అందరు అమ్మాయిలు నీలా ఉండాలని చెప్తా.
Thank you అన్న.
ఎందుకంటే పేరెంట్స్ అనే వాళ్ళు మనల్ని కంటారు మాత్రమే, ఇట్లుండాలి అట్లుండాలంటే ఎవరు ఉండరు.
అవునన్న.
అది మన పర్సనల్గా మనం నేర్చుకున్నది, మనం చేసింది మాత్రమే. అది నీలో ఎట్లొచ్చిందో నాకు అర్థం కాలే. అంటే మీ మమ్మీ మెంటాలిటీయా, ఫాదర్ మెంటాలిటీయా, లేదంటే ఎట్లా?